ప్రభుత్వం చేసే అభివృద్ధి,సంక్షేమంతో పాటు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యక్తిగతంగా ప్రజలకు సాయంగా తుడా చైర్మన్ మోహిత్ రెడ్డి తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని పంటపల్లి, సామిరెడ్డిపల్లి, ఉప్పరపల్లి, చెన్నుగారిపల్లి పంచాయతీలో జగనే ఎందుకు కావాలి కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా పంటపల్లి పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఇక జై వైఎస్ఆర్ జై జగన్ అంటూ నినాదాలతో పార్టీ శ్రేణులు హోరెత్తించారు. పూల వర్షాలు కురిపించారు. ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ ఆరోగ్య కేంద్ర సముదాయాన్ని కూడా తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా తుడా చైర్మన్ మోహిత్ రెడ్డి మాట్లాడుతూ చేసిన అభివృద్ధిని నమ్ముకునే ప్రజల ముందుకు వెళ్తున్నాం. ప్రజలను మభ్యపెట్టడం, ఎన్నికల ముందు వచ్చి హడావిడి చేయడం మాకు తెలియదని వారు తెలిపారు.
మన్నించి వార్డు మెంబర్లు, సర్పంచులు, అదేవిధంగా పంటపల్లికి సంబంధించిన నాయకులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా వేదిక ముందున్న వాళ్ళందరూ కూడా వెనక సీట్లో కూర్చోవాల్సిందిగా సంబంధించిన లీడర్లు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సర్పంచులు, ఎంపీటీ సభ్యులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ లీడర్లు.
లక్షల మంది రైతుల కోసం మన జగనన్న కావాలి, మన మోహితానికి మనం ఓటేయాలి. అమ్మబడి పొందే లక్షల మందికి మన జగనన్న కావాలి, మన మోహితానికి ఓటేయాలి. నేతన్న హస్తం పొందిన లక్షల మందికి చేనేత చేనేత కార్మికులకు మన జగనన్న కావాలి, మన మోహితానికి మనం ఓటేయాలి. సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామాలలో, వార్డులలో సేవలు పొందే కోట్ల మంది కోట్ల మందికి లబ్ధి చేకూరాలంటే మన జగనన్నే మనకు కావాలి, మన మూలతనకే మనం ఓటేయాలి అనే ఈ కార్యక్రమం మీరందరూ ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి ఇచ్చేసిన.
జగనన్న అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మోహిత్ రెడ్డి గారికి సామిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ తరపున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. సాదరంగా ఆహ్వానం.
పక్క పక్కన పక్కన పక్కన.
కేంద్రాలు కట్టి అక్కడ మనకి మొత్తం సబ్సిడీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి మన ఊర్లోనే చేసే కార్యక్రమం చేస్తున్నాడు. రైతు భరోసా అని చెప్పి డైరెక్ట్ గా డబ్బులు వేసి మనందరూ రైతులకు ఇబ్బంది లేకుండా సహాయం చేస్తున్నాడని నేను తెలియజేస్తున్నాను. అంటే రైతుల కాడి నుంచి, ఇంట్లో మహిళల కాడి నుంచి, మనకి పిల్లల కాడి నుంచి ప్రతి ఒక్కరికి ఈరోజు ఏదో ఒక రూపంలో మన ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు బాగుండాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఏదో ఒక రూపంలో డైరెక్ట్ గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారంటే మన ముఖ్యమంత్రి గారి గొప్పతనం ఏదో తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇన్ని గొప్ప కార్యక్రమాలే కాదు, మన ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీ అందరి దృష్టికి ఒక్కసారి తీసుకువస్తున్నా. మన పంటపల్లె ఒక్కసారి ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఇంతకుముందే మునీశ్వర్ రెడ్డి గారు చెప్తా మాట్లాడుతా నాకు అసూయగా ఉంది ఈ గ్రామంకి వస్తే అని మాట వరుసగా చెప్ప చెప్పడం జరిగింది. నిజంగానే నాకు కూడా ఈ పంచాయతీ చూస్తే ఇంత గొప్పగా మా సొంత డెవలప్ చేశారని చెప్పి నేను కూడా భావిస్తున్నా, మేము తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పంచాయతీకి మూడు వందల ఇల్లు, సుమారు తొమ్మిది వందల ఓట్లు ఉండే ఒక పంచాయతీకి మనం పెట్టింది అక్షరాల మనం ఇచ్చిన శాంక్షన్ అమౌంట్ ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలంటే మీ అందరూ గర్వంగా ఈరోజు మీ అందరూ చెప్తున్నాను. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారు, మన పెద్దలు ఇక్కడ ఉండే మన ఎమ్మెల్యే గారు సహకారంతో, తుడా సహకారంతో, మన నరేష్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ లీడర్ల సహకారంతో మన పంచాయతీకి ఈరోజు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని మీ దృష్టికి కూడా తేవాలనుకుంటున్నాను. రైతు భరోసా కేంద్రం ఇరవై ఒక్క లక్షలు, గ్రామ ఆరోగ్య వైద్య శిబిరం పదిహేను లక్షలు, గ్రామ వేదిక పది లక్షలు, ధ్యాన మందిరాలు మూడు ధ్యాన మందిరాలు. ఏ గవర్నమెంట్ చేయండి, ఏ నాయకుడు చేయండి, మన ఎమ్మెల్యే గారి సహకారంతో, ఇక్కడ పెద్దల సహకారంతో మనం ఇంత అభివృద్ధి చేసుకున్నామంటే మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మన పంచాయతీ అంటే మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులకి ఎంత అభిమానమో ఎంత తెలియ మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి తెలియజేస్తున్నాను. ఒక్క సంక్షేమం అభివృద్ధి కాదు, వ్యక్తిగతంగా చేసే సేవలో కూడా మనం ఎప్పుడూ ముందుంటామని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాను. దానికి ఉదాహరణ పెద్దలు చెప్పడం జరిగింది. మేము కూడా మీతో ఎప్పుడు పాలు పంచుకుంటామని చెప్పి ఎప్పుడు మీతో ఉండడం జరిగింది. ఇదే విధంగా నాన్నబాటలో నేను కూడా ఉండి మీ అందరికీ మంచి చేసే కార్యక్రమం ఎప్పుడూ చేపడతానని చెప్పి మీ అందరికీ మళ్ళీ తెలియజేస్తున్నాను. తప్పకుండా మన పంచాయతీని ఇప్పుడే నరేష్ అంకుల్తో మాట్లాడుతూ ఉంటే ఇంకేమన్నా పంచాయతీ మన ముఖ్యమంత్రి గారిని మనందరం కూడా ఆలోచించాలి ఒక్కసారి. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా నేను చేసిన అభివృద్ధి చూసి, నేను చేసిన సంక్షేమం చూసి మీకు లబ్ధి చెంది చెందితేనే మీరు ఓటేయండి అని చెప్పి ఏ ముఖ్యమంత్రి చెప్పున్నాడు. మన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే మీకు లబ్ధి చెందితేనే మాకు ఓటేయండి అని చెప్పే ధైర్యం ఉందంటే మన ముఖ్యమంత్రి గారు మంచి చేశారని చెప్పి మీ అందరికి మళ్ళీ ఒక్కసారి తెలియజేస్తున్నాను. తప్పకుండా అలాంటి ముఖ్యమంత్రి గారిని తప్పకుండా మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు చేసిన కార్యక్రమాలు నేను కూడా తప్పకుండా కొనసాగిస్తూ మీ అందరి బిడ్డలాగా ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా మీతో ఉంటానని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు ఉంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you one and
Mohit Reddy గారికి పాకాల మండలి తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you మీ అమూల్యమైన సందేశాలు అందించినందుకు.
రోజు జగన్ ఎందుకు కావాలి అని ఒక్కసారి మనం కూడా ఆలోచించాలి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు గత నాలుగు సంవత్సరాల పది నెలలు ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం పైన అన్ని నిలబెట్టుకోవడం జరిగింది. దానికి ఉదాహరణ ఈరోజు మనం ఒక ఇంటికి వెళ్తే మనం మేము ఇచ్చిన తొమ్మిది నవరత్నాలు ఉన్నాయి. ఈ తొమ్మిది నవరత్నాలు మేము నిర్వహించాము, మాకు ఓటే అని చెప్పి గర్వంగా చెప్పగలుగుతాం. టీడీపీ వాళ్ళు ఎవరైనా సరే రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైనా మేము చేశామా, ఆ హామీల్ని బుక్ పెట్టుకొని వాళ్ళు జనాలకు పోగలుగుతారా అని చెప్పి మీ అందరినీ ఒకసారి అడుగుతున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ఈరోజు చేసే కార్యక్రమాలు ప్రతి వర్గానికి మంచి జరిగేలాగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేపడుతున్నారు. అందుకు ఉదాహరణ ఈరోజు పిల్లలు ఎప్పుడైతే బాగా చదువుకుంటారో అప్పుడే సమాజం బాగుంటుంది, వాళ్ళు ఉన్నత స్థాయికి పోతారని మన మన ముఖ్యమంత్రి గారు ఆలోచించి ప్రతి స్కూలు నాడు నాడు నేడు కింద నలభై లక్షల నుంచి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్స్ అన్ని డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మఒడి కార్యక్రమం తీసుకువచ్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లో వేసి ఈరోజు ప్రతి తల్లికి అకౌంట్లో వేసి వాళ్ళ పిల్లలు చదువుకి ఈరోజు తోడ్పడుతున్నారు. అదేవిధంగా పదో క్లాస్ చదివిన తర్వాత ఎంత చదివితే అతన్ని చదివిస్తానని చెప్పి విద్యా దీవెన, వసతి దీవెన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక్క రైతులు బాగుంటే దేశం బాగుంటుంది నమ్మే ముఖ్యమంత్రి గారు ప్రతి సచివాలయంలోనూ ఈరోజు సచివాలయం పక్కన ఒక ఆర్బీకే సెంటర్, రైతు భరోసా కేంద్రం కట్టించడం జరిగింది. ఆ ఆర్బీకే సెంటర్లో మనం ఏ ఏ ఒక్క రైతుకి ఇబ్బంది లేకుండా సబ్సిడీ లోన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి మనం ఇంతకుముందు ఒక చిన్న ఫైల్ కావాలంటే మండల ఆఫీస్కి లేకపోతే ఇంకెక్కడికో పోయేవాళ్ళం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పరిపాలన అంతా కూడా మన ఊర్లోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతులకు అనుకూలంగా రైతు భరోసా అని చెప్పి పదహైదు వేల రూపాయలు డైరెక్ట్గా ఈరోజు అకౌంట్లో వేసి వాళ్ళందరూ కూడా మంచి చేసే కార్యక్రమం చేస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదికి మూడు నెలలకు ముందు పెన్షన్ మనకి వెయ్యి రూపాయలు ఉండేది. ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి పెంచుకుంటా పోయి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మనం ఒక చిన్న ఫైల్, ఇంతకుముందు ఒక చిన్న పని కావాలంటే మనందరం కూడా మండల ఆఫీస్కి లేకపోతే మనం ఎంఆర్ ఆఫీస్ తిరిగే వాళ్ళము. ఈరోజు అలా తిరగకూడదు, ఏదన్నా ఒక సచివాలయంలోనే జరగాలని చెప్పి ప్రతి ఒక్కటి సచివాలయంలోనే ఈరోజు గ్రామ సచివాలయం అని చెప్పి ఏర్పాటు చేసి దాంట్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్ నుంచి వెల్ఫేర్ అసిస్టెంట్ నుంచి మొత్తం సచివాలయంలో ఏ విధంగా ఉంటారో ఆ విధంగా సచివాలయం, మెయిన్ సచివాలయంలో, విజయవాడ సచివాలయంలో ఏ విధంగా డిపార్ట్మెంట్ ఉంటాయో ఆ విధంగా ముఖ్యమైన డిపార్ట్మెంట్ అన్నింటినీ ఒక అధికారిని ఇక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి మనం ఇంతకుముందు ఒక పని చేయాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా, రేషన్ కావాలన్నా మనం జన్మభూమి కమిటీ చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగే వాళ్ళము. వాళ్ళు మనోళ్ళు మనోళ్ళు కాదని డివైడ్ చేసి వాళ్ళు ఆ రోజు ఆ రోజు ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థ తీసుకువచ్చారో డైరెక్ట్ గా ప్రతి స్కీము మన అకౌంట్లో మన మనకి డైరెక్ట్ గా అకౌంట్లో వేసి వాలంటీర్ ద్వారా ఇంటింటికి పంపించి వాళ్ళకి మేలు చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఇన్ని గొప్ప కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి ఈ రోజు మేలు చేస్తున్నారంటే మన ముఖ్యమంత్రి గారు గొప్ప గొప్ప మన ముఖ్యమంత్రి గారు గొప్పదని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ఆసరా ఇచ్చినా, ఒక చేయూత ఇచ్చినా, ఒక ప్రతి ఏ స్కీమ్ ఇచ్చినా కూడా ఈరోజు అక్కా చెల్లెళ్ళ అకౌంట్లోనే వేస్తున్నారంటే మా అక్కా చెల్లెలు ఎప్పుడైతే ఆర్థికంగా బలంగా ఉంటారో అప్పుడే ఇల్లు దేశం బాగుంటుందని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు డైరెక్ట్ గా వాళ్ళ అక్కా చెల్లె అక్కా చెల్లెళ్ళ అకౌంట్లో ఈరోజు ఈరోజు డబ్బులన్నీ వేస్తున్నారు. ఇన్ని గవర్నమెంట్ స్కీమ్సే కాకుండా మన అభివృద్ధి గారు సామిరెడ్డిపల్లి పంచాయతీలో మన ఎమ్మెల్యే గారి చొరవతో ఈరోజు మనం ప్రతి పంచాయతీ మన పంచాయతీకి సుమారు నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు డైరెక్ట్ గా పంచాయతీకి అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా మన సచివాలయ భవనం కావచ్చు, ఆర్బీకే భవనం కావచ్చు, సమావేశ మందిరం కావచ్చు, వాటర్ ప్లాంట్ కావచ్చు, అదేవిధంగా నాడు నేడు స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా గత నాలుగు సంవత్సరాలు పది నెలలు మీరు ఆశీర్వదించడానికి మనం మీరు ఆశీర్వదించిన దానికి మన ఎమ్మెల్యే గారి చొరవతో మన ముఖ్యమంత్రి గారి సహకారంతో మన మన పంచాయతీ డెవలప్మెంట్ జరిగిందని మేము తెలియజేస్తున్నాను. ఒక్క అభివృద్ధి సంక్షేమమే కాదు.